అరే గుడ్డెడొత్తున్నా గుడ్డెడొత్తున్నా గుడ్డెడొత్తున్నా. అమ్ నమ్ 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 నమ్. ఆమ్ ఆమ్ యో Yogna ఆమ్ ఆమ్. ఆ పెట్టవా అమ్మకు? ఆ పెట్టవానే, ఆ పెట్టవానే. నీకు టీత్ వచ్చినాక అమ్మకు పార్టీ లేదా? ఏ వద్దు అమ్మో, తిను నువ్వు తిను, ఊ తినవే, ఊ తినవే అమ్మా. ఓం కావాలి, ఆమ్ కావాలా? హాయ్ దోస్తులు, అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? నేను కూడా మస్తున్నా. Welcome back to our channel Telanganapilla. ఈరోజు వ్లాగ్ ఏంటంటే చిన్ని తల్లికి అప్పుడే 10 months వచ్చేసినాయి, కంప్లీట్ అవ్వడానికి కూడా వస్తున్నాయి. కాకపోతే నేను వీడియో అయితే చేయలేదు. అంటే మంత్లీ మంత్లీ థీమ్స్ ఉన్నాయి కదా, సో అవైతే రాస్తున్నా కదా మంత్లీ మంత్లీ. కాకపోతే ఈ కొన్ని రోజుల నుంచి వీలు పడట్లేదు, లేట్ అయింది. 10th month కూడా అయిపోవడానికి వచ్చింది, అందుకనే ఇంకా టకటక రాస్తున్నాయి. ఈ థీమ్ ఏంటంటే ఈ మంత్ది చిన్నిగాడికి పండ్లు వచ్చినాయి. సో Teeth theme అయితే రాస్తున్నా, చూసేయండి. మరే అందరినీ కొరుకుతుంది. నేను అనుకున్న ఫస్ట్ పన్ను రాగానే థీమ్ చేద్దాం అనుకున్నా, కాకపోతే ఫస్ట్ అనుకుంటున్నప్పటి నుంచి అది లేట్ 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 అవుతుందో ఈ రోజు వరకు వచ్చింది. వీడియోస్ కూడా అసలు ఏం రావట్లేదు కదా మన ఛానల్లో. ఇప్పటి నుంచి రెగ్యులర్గా చేయడానికి ట్రై చేస్తా దోస్తులు, ఎందుకంటే కొంచెం యోగ్ నాకు హెల్త్ బాగోట్లేదు. అండ్ అందులోటి ఇక అన్నీ ఇక ఒకదానికొకటి ఒకదానికొకటి అట్లా లేట్ అయిపోతున్నాయి. కాబట్టి ఇప్పటి నుంచి అయితే రెగ్యులర్గా చేయడానికి పక్కా ట్రై చేస్తా. ఎప్పుడు అట్లనే చెప్తా, చెయ్యను కదా, కానీ ఈసారి నుంచి చేస్తా. సరే మరి పదండి, ఏం చేస్తా ఏంటి అనేది మీతో షేర్ చేసుకుంటా. ఓకే దోస్తులు, ఇదిగో ఫస్ట్ అయితే ఇట్లా బ్లాక్ క్లాత్ని అయితే సెట్ చేసి పెట్టుకున్నా. నెక్స్ట్ ఇంకా మొత్తం ప్రాసెస్ అయితే చేసేద్దాం. ఏంటి అనుకుంటారా, ఇవే టీత్ అనమాట. ఇప్పుడు Yogna గాడికి మీరు చాలా థీమ్స్ చూసే ఉంటారు. ఇక Teeth theme అంటే పనులే ఉంటాయి, ఇవి తప్ప ఏముండవు. కాబట్టి ఇగో ఇవైతే చాట్తో ఎట్లా తయారు చేసినామో చూడండి, బాగున్నాయి కదా. I got my first teeth అని ఉంటుంది. మొత్తం స్కెచ్తో రాసి చాట్ తెచ్చి మొత్తం ఇదంతా చేసినాం అంటున్నా కానీ నేను కాదు చేసింది, మా హస్బెండ్ చేసిండు. మీకు వీడియోలో చూపిస్తా, చూడండి.
అంటే చాలా వీడియోస్లలో కాపీ కొట్టిన, కాకపోతే ఇక అందరు తాడు కట్టారు కదా మనం ఎందుకనేసి ఇక అట్లనే ఉంచిన. చూడండి అయ్యి అనమాట ఇది. నెక్స్ట్ ఇట్లనే ఒక 4-5 ఉన్నాయి. I got my first teeth అనేసి. Yogna ఏడవకు తల్లి, యోగ్నగాడు ఏడుస్తుండు, అజ్జకారుడు అయిపోయిండు. ఎందుకంటే 10th month వచ్చిందంటే ఇక వాళ్ళు కూడా పెద్దోళ్ళు అయిపోయినట్టే ఫీల్ అవుతారు. మీ పిల్లలు కూడా ఇట్లనే అల్లరి చేస్తారా? నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి దోస్తులు, అయ్యి ఇట్లా పెట్టేస్తా, I got my first teeth అనేసి. I got my first teeth. కాకపోతే ఇక్కడ మ్యాజిక్ ఏంటంటే ఆల్రెడీ యోగ్నకి సెకండ్ టీత్ కూడా వచ్చేసింది. నేను వీడియో చేసేసరికి అసలు ఏదో ఫస్ట్ కొంచెం బయటికి వెళ్ళంగానే వీడియో చేద్దాం అనుకున్నా, కానీ నా బ్యాడ్ లక్ లేట్ అయిపోయింది. ఇట్లనే బాగుంది కదా తాడు కట్టడం కంటే. కాకపోతే Yogna ఉంచదు, గాలికి పోతాయి, అందుకని ఫ్యాన్ అయితే ఆఫ్ చేసిన. నెక్స్ట్ ఈ చిన్న తీత్ ఉన్నాయి, వీటి మీద స్మైల్ సింబల్స్ <laughs> భలే ఉన్నాయి కదా, చాలా క్యూట్గా చిన్న చిన్నగా. అసలు భలే చేసిండు వీటి కోసం చాట్ తెప్పించి స్కెచెస్ ఇవన్నీ తెప్పించి పాపం చాలా మంచిగా నీట్గా చేసిండు. Yogna ఎందుకు Yogna అట్లా మొత్తుకుంటున్నావు? అసలు అజ్జకారు అజ్జకారు చేస్తుంది. యోగ్నాన్ని అయితే ఇక్కడ ఉంచుతాం సింపుల్గా. ఈసారి నాకైతే ఎక్కువ బర్డెన్ ఏం లేదు, ఎందుకంటే ఇవన్నీ నేను చేయలే కాబట్టి. ఇది ఒక్కటి అట్లా మిగిలిపోయింది, అంటే ఎక్స్ట్రా మొత్తం 6 కట్ చేసిండు మరి ఎందుకో. దీని మీద 10 అనే నెంబర్ వేస్తే అయిపోయేది, కాకపోతే ఇప్పుడు 10 దేంతో రాయాలనేది పెద్ద ప్రాబ్లంగా మారిపోయింది. అసలు ఇదిగో ఇది గల్లులు ఉప్పు అంటే లడ్డు ఉప్పు అంటారు కదా, దాంతో రాద్దాం అనుకుంటున్నా, ఎందుకంటే ఇవి కూడా కొంచెం పండ్ల లెక్కనే ఉంటాయి కదా.
ఓ రెండు పళ్ళు అమ్మ, రెండు పళ్ళు.
రెండు పళ్ళు పీక ఈ ఏ పీకు.
They పీకుతుంది. అరే కటింగ్ లో దేపోరా నాన్న Yogna, కటింగ్ లో దేపోరా.
చాలు, ఇంకా చూడండి వాళ్ళు నా పండ్లు కావాలంట. సర్లే కానీ దీంతో అయితే 10 అనే నెంబర్ రాద్దాం అనుకుంటున్నా. సో రాస్తా, కాకపోతే తీసేటప్పుడే మొత్తం కరిగిపోతుందేమో అని.
Rubber band rubber band rubber band లెక్క పెట్టింది.
okay, దీంతో అయితే రాస్తా. ఏ చించుతా, అమ్మో చించుతుంది.
చించింది చించిందిరా.
అసలు ఇగో ఈసారి 2 టైమ్స్ పెట్టిన అనమాట, 10 10 అని. అదిగో 10 10. సో ప్రజెంట్ అయితే ఇది.
ఎందుకు 20 సంవత్సరాల 20 సంవత్సరాల
నెక్స్ట్ ఇవి చిన్న టీత్ ఉన్నాయి కదా, వీటిని అక్కడక్కడ పెట్టేస్తున్నా. ఈసారి ఏం లేదు, చాలా అంటే చాలా సింపుల్గా చేస్తున్నా. అమ్మ పాడే ఆరే ఎరులంట డిషం డిషం డిషం. ఇదే ఇక స్పూన్స్ ఉన్నాయి. స్పూన్స్ ఏం చేద్దాం, నేను మంచిగా ముందు అనుకొని ఉంటే బ్రష్లు కూడా తెప్పించేదాన్ని. నిన్న ఇది చేసేటప్పుడు నాకు బ్రష్లు అన్న ఐడియా రాలేదేంది. ఇగో ఇది రిషి బ్రష్. సో ఈ ఒక్కటి ఉంది, దీన్ని ఎక్కడో ఒక దగ్గర ఇట్లా పెడదామా, ఇంకుంటే బాగుండేది. లేకపోతే ఇంట్లో ఉన్న బ్రషెస్ తెస్తా, తెచ్చి అక్కడక్కడ పెడతా, ఎందుకంటే టీత్ అంటే రిలేటెడ్ ఉంటాయి కదా. సో ఈ రాక్షసి
మొత్తం ఆగం ఆగం చేసి నువ్వు ఇంకప్పుడే రావద్దు.
బా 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 ఉప్పే అది. పళ్ళు రుద్దుతావు ఉప్పుతో? చెప్పు, ఈ తోముతావా Yogna? Yogna దోస్తులు ఈ 10 అయితే మొత్తం చెరిపేసింది రాక్షసి. అయితే ఈ 10 బదులు ఈ 10 తీసేసి అట్లనే టీ తెస్తా. చూడండి దోస్తులు, టోటల్ అయితే ఇదే. ఇంకా నేను ఇంతకు మించి అయితే చేయలేను. ఇక ఇంకేం చేయాలో ఏం పెట్టాలో ఏం అర్థం కావట్లేదు. సో దీంతో అయితే అడ్జస్ట్ అయిపోండి. 10 అనే నెంబర్ వచ్చింది మనకి చాలు కదా, ఎట్లా నేను ఉండని. I got my first teeth. యోగ్నగాడిగా ready to byte అనమాట.
చూసేయండి చూసేయండి, ఇంకెంతమందిని కొరుకుతారో ఏమేం చేస్తారో మేడం గారు. ఏంటిది?
ఎట్లా కొరకాలో నేర్చుకుంటాను. ఇక
నేర్పి మంచి. Yogna ఎట్లా కొరుకుతారు? చీ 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 ఎబ్బే మంచిగా కొరకడమే నేర్పియాలి, అట్లనే నేర్పియాలి అయ్యా. రేపు స్కూల్కి పోతే ఇంక అందరినీ కొరుకుతుంది రాక్షసి. దా రెడీ అవ్వు, డ్రెస్ చేంజ్ చేసుకోవా?
ఇక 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 ఇక
అయిపోయింది. Yogna అమ్మో నిద్ర వస్తుందిరా, గుడ్డెడు వస్తుండ్రా, గుడ్డెడు వస్తుండ్రా Yogna గారికి. చీ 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 చీ.
కిస్ పెట్టాడు నాకు, కిస్ పెట్టాడు.
ఓకే అసలు నేనైతే ఇక Yogna గారికి అయితే డ్రెస్ చేంజ్ చేస్తా. అంటే ఫస్ట్ వేయలేదు అనమాట, ఎందుకంటే ఈ గ్యాప్లో మొత్తం ఆగమాగం చేసుకుంటుందని. ఇంకా తెచ్చి వీడియో కూర్చోబెడదాము. 10th month theme అయిపోతుంది, 10th month theme అయిపోతుంది. Hi, say hi. Yogna గాడికి అప్పుడే మాట్లాడుతున్నా. ఓకే నువ్వు ఆడ కూర్చొని ఫొటోస్ దిగుతావు. ఇప్పుడు ఏం సౌండ్స్ చేస్తున్నావురా? చిన్ని తల్లి తింటుంది, పనులు వచ్చేసినాయి చిన్నిగాడికి. Happy 10th month Yogna. అరే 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 ఏంటి రెడీ టు బైట్. వాళ్ళ డాడీ చూడండి ఇంకోటి రాసిండు, రెడీ టు బైట్. ఏం తింటున్నావు Yogna నువ్వు? ఆమ్ బటర్ఫ్లై చేయి, బటర్ఫ్లై బటర్ఫ్లై. చించొద్దు చించొద్దు తల్లి చించొద్దు. నేను ఇస్తా, నేను ఇస్తా, కాయ ఇస్తా. No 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 no. అయ్యో అయ్యో పట్టుకో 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 పట్టుకో. ఓకే ఏయ్ ఇక అన్నీ తీస్తుంది, ఇక గుంజుతుంది, పోతుంది. అటాక్.
ఎబ్బే ఛీ, మొత్తం ఉప్పు తల్లి, ఉప్పు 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 ఉప్పు. Yogna ఉప్పు అను, ఉప్పు. Yogna ఉప్పు ఉప్పు. చిన్ని తల్లి గారికి నిద్ర వస్తుంది దోస్తులు. ఇక బబ్బు ఉంటాడు. బాయ్ చెప్పు మరి, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు తల్లి. మన ఫ్రెండ్స్కి బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్. చీ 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 చీ. బాయ్ చెప్పు, bye friends, bye friends. Okay దోస్తులు, మీకైతే ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే దోస్తులు, మరి మీకైతే ఈ బ్లాగ్ నచ్చింది అనుకుంటున్నా. పక్కా నచ్చుతూనే ఉంటుంది. కానీ అస్సలు వీలు కావట్లేదు బ్లాగ్స్ చేద్దామంటే, అతి కష్టం మీద చేయాల్సి వస్తుంది ఈమెతోని. ఓకే, వీలైనంత వరకు చేస్తూనే ఉంటా. Bye bye.